హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక మంచి విషయం చెప్తానండి. ఒక వార్తను మీతో మంచి విషయాన్ని పంచుకోబోతున్నాను. యాక్చువల్గా నేను ఈరోజు బెంగళూరు వెళ్తున్నానండి. ఎందుకు అంటే TNIT south India media అవార్డ్స్కి నన్ను మన తెలుగు స్టేట్స్లో బెస్ట్ న్యూస్ ప్రజెంటర్గా నాకు అవార్డు ఇస్తున్నారండి. అది బెంగళూరులో ఇస్తున్నారనమాట. సో నేను ఆ మంచి విషయాన్ని మీతో పంచుకుందాం, నా ఆనందాన్ని మీతో కూడా పంచుకుందాం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి నేను. నాకు యాక్చువల్గా ఇది కూడా ఒక మెమరబుల్ అవార్డ్ అనే చెప్పుకోవచ్చండి. నాకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 2013లో నంది అవార్డు వచ్చిందండి నాకు. కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిందనమాట. ఆ తర్వాత సిఎంఎస్ అవార్డు వచ్చిందండి. సిఎంఎస్ అంటే సెంట్రల్ మీడియా అవార్డు అండి. ఇవన్నీ prestigious awards. Central media award ఏమో నేను బెస్ట్ మేల్ రవిప్రకాష్ గారు, బెస్ట్ ఫీమేల్ యాంకర్గా నేను, న్యూస్ ప్రజెంటర్గా నేను, ఝాన్సీ గారు బెస్ట్ యాంకర్గా కూడా తీసుకున్నారండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే నాకు టాటా డొకోమో వాళ్ళు ఆన్లైన్లో కూడా పెట్టారండి, ఎవరు బెస్ట్ న్యూస్ ప్రెజెంటర్ అని చెప్పి. అందులో కూడా ఓటింగ్ అనమాట అది. అందులో కూడా నేనే గెలిచాను. నేను ఈ అవార్డు కూడా తీసుకున్నాక ఇంకా ఏమేమి ఢిల్లీ తెలుగు అకాడమీ, ఫ్యాప్సీ వీళ్ళ చాలా మంచి మంచివి, ఆరాధన అని 2 గోల్డ్ మెడల్స్ కూడా తీసుకున్నానండి. నేను అక్కడి నుంచి వచ్చాక ఈ అవార్డుతో పాటు నాకు వచ్చిన అవార్డ్స్ అన్నీ కూడా మీకు చూపించి వీడియో పెడతానండి. నా జర్నీలో కొన్ని చాలా ఉన్నాయండి, నా అవార్డ్స్ చాలా ఉన్నాయి. నేను ఇప్పటి వరకు ఒక 25 అవార్డ్స్ తీసుకున్నానండి. ఇది 26th award అనమాట. I'm feeling so happy అనమాట. ఆ హ్యాపీనెస్ని మీతో పంచుకుందామని, మీకు కూడా సంతోషమే అని అనిపిస్తుంది కదా. అయితే ఈరోజు ఇప్పుడు బయలుదేరుతున్నానండి. నాకు 8:20కి ట్రైన్ అనమాట. యాక్చువల్గా నేను ఫ్లైట్లోనే వెళ్దాం అనుకున్నానండి, కానీ నేను ట్రైన్ ఎక్కి 25 ఇయర్స్ అయిందనమాట. ఈ ట్రైన్ జర్నీ కూడా ఎలా ఉంటుందో ఆస్వాదిద్దామని అనుకుంటున్నానండి. చాలా సంవత్సరాల తర్వాత కదా. మా కలీగ్స్ అందరూ వస్తున్నారు. ఎన్టీవీ నుంచి, TV9 నుంచి, V6 నుంచి అందరికీ copy editor, editor, best voice over artist, best cameraman, camera women, వీళ్ళందరికీ కూడా అవార్డ్స్ వచ్చాయండి. సౌత్ ఇండియా మీడియా అవార్డ్స్ అంటే మన ఏపీ తెలంగాణ అనే కాకుండా కేరళ, తమిళనాడు, కర్ణాటక, సౌత్ ఇండియా మొత్తం అనమాట. అండ్ మన ఆంధ్ర, తెలంగాణ వీళ్ళలో ఎవరు బెస్టో వాళ్ళందరికీ ఇస్తున్నారండి. మాకైతే బ్రోచర్ లాంటిది ఏమి ఇవ్వలేదండి. గెస్ట్లు ఎవరో కూడా చెప్పలేదు, సర్ప్రైజ్ అంటున్నారు. సో మీకు నేను అక్కడికి వెళ్ళాక ఎవరు ఏంటి అనేది మీకు నేను పెడతానండి, వీడియోలో పెడతాను. మాకు మంచి రూమ్స్ అయితే బుక్ చేశారండి, చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళాక అన్నీ చూపిస్తాను మీకు. సో నేను నా గురించి అందరూ కళ్యాణి గారు బయట ఎలా ఉంటారు అని అందరూ అనుకుంటూ ఉంటారు కదా. అంటే మీకు తెలుసు నా ప్రపంచం ఏంటో. నేను, నా ఇల్లు, నా పిల్లలు, నా పిల్లులు, కుక్కలు అండ్ మొక్కలు, ఇదే నా ప్రపంచం. అంతగా నేను బయట ఇది అవనండి. ఇలాంటి అవార్డ్స్ వచ్చినప్పుడు మటుకి కంపల్సరీ వెళ్తాను. ఇది మన ఆంధ్రాలోనే కాకుండా ఇది అవుట్ ఆఫ్ స్టేషన్ కాబట్టి బెంగళూరులో తీసుకుంటున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఒక 2 రోజులు 3 రోజులు అక్కడ ఉండి వస్తున్నాను అనమాట. మాకు మళ్ళీ ఆదివారం నైట్ బుక్ చేశారు టికెట్. సో ట్రైన్లో వెళ్తున్నాను అనమాట. ఆ అనుభూతిని కూడా మీతో పంచుకుంటాను. అయితే నేను అవార్డు తీసుకునేటప్పుడు అంటే ఒక ఇది ఉంటుంది కదా, కళ్యాణి గారు బయట ఇట్లా తీసుకుంటున్నప్పుడు ఎలా ఉంటారు, ఏం కట్టుకుంటారు, ఏంటి అని ఉంటుంది కదా. సో చూడండి, ఇదిగండి ఈ శారీ కట్టుకుంటున్నానండి. బ్లౌజ్ ఇది కంచిపట్టు చీర అనమాట. ఈ శారీ కట్టుకుంటున్నాను నేను. ఇది మా సిస్టర్ పెట్టారు. సో ఈ శారీ కట్టుకుంటున్నాను నేను. అండ్ జ్యువెలరీ ఏమో ఇది పెట్టుకుంటున్నానండి. జ్యువెలరీ చూడండి, ఇది ప్యూర్ పర్ల్స్ అండ్ నవరత్నాలు, పోల్కి అండ్ ప్యూర్ డైమండ్స్ అండి. ఇది పెట్టుకుందాం అనుకుంటున్నానండి. సింపుల్ అంతే, సింపుల్గా అనమాట. ఇదిగోండి, ఇది కడియంలాగా పెట్టుకుంటాను. ఇవి స్టడ్స్ అనమాట. సో ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గానే ఉందామని అనుకుంటున్నానండి. ఇంక ఇవన్నీ సర్దుకుంటాను. అక్కడ ఏమన్నా కొంచెం టైం ఉంటే బయటకు వెళ్దాం అని చెప్పి 2 డ్రెస్సెస్ అవి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది స్ప్రే, ఇదిగో ఇందులోనేమో ఐలైనరు, మస్కారా, క్రీమ్స్ అవన్నీ పెట్టుకున్నాను అనమాట ఇందులో. ఇవన్నీ సర్దుకుందామండి. ఇప్పుడు మొత్తం పెట్టేసుకుంటాను, మీకు చూపిద్దామని చెప్పి నేను ఇలా పెట్టాను అనమాట. ఫస్ట్ ఇది పెడతాను. చీఫ్ గెస్ట్లు ఎవరనేది కొంచెం నాకు థ్రిల్లింగ్గానే అనిపిస్తుంది. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో ఏంటో అన్నీ చూసి చెప్తానండి. ఇదిగో చూడండి, మా అమ్మాయి తిను మమ్మీ బాగా ఎనర్జీ వస్తుంది మీకన్నా యాపిల్, కీరా, క్యారెట్ కోసి పెట్టింది. తింటున్నాను. ఇవన్నీ కూడా పెట్టేస్తున్నానండి. ఒక సైడ్కి పెట్టేసుకుంటా. స్టిక్కర్స్.
ఇది సైడ్లో పెడతానండి, ఏమన్నా లీక్ అయినా కూడా బట్టలు పాడైపోకుండా ఉంటాయి. ఇందులో ఏవో చిన్న చిన్న మెడిసిన్స్, కొంచెం పెయిన్ కిల్లర్స్ లాంటివి అవి పెట్టానండి. ఎందుకైనా మంచిది కదా, కొంచెం క్రోసిన్ లాంటివి పెట్టుకుని ఉంటే మంచిది కదా. సో అదనమాట. ఓకేనండి, మళ్ళీ బెంగళూరులో కలుద్దాం.
Yay, bye.
Secunderabad railway స్టేషన్కి బయలుదేరామండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదా వర్కింగ్ డే కాబట్టి, మధ్యలో మల్లీశ్వర్ని కూడా ఎక్కించుకోవాలి కెమెరా ఉమెన్ని అని బయలుదేరిపోయాను నేను. అక్కడికి వెళ్ళగానే మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. స్వీట్స్ ప్యాకెట్స్ ఇచ్చారు రెండు. 1 కిలో స్వీట్స్ ఏమో ఘీతో చేసింది, ప్యూర్ ఘీతో చేసింది. తర్వాత కుకీస్ లాంటివి ఇచ్చారనమాట. బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మామూలుగా అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఉంటుందండి మొత్తానికి హోటల్ కాబట్టి. కానీ సౌత్ ఇండియా మీడియా అవార్డ్స్ కదా, 4 స్టేట్స్ వాళ్ళు వస్తారు కాబట్టి కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ వీళ్ళంతా వస్తున్నాం కాబట్టి పైన అరేంజ్ చేశారు. తను మల్లీశ్వరి బెస్ట్ కెమెరా ఉమెన్గా వచ్చింది తనకి. మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలు, ఇడ్లీ, ఉప్మా, దోశ ఇచ్చారని పెట్టారండి. మాకేమో సెకండ్ ఫ్లోర్ ఇచ్చారనమాట మా అందరికీ కూడా. అందులో ఇంకా వేరే స్టేట్స్ వాళ్ళకి కూడా ఇచ్చారు. చాలా బాగుందండి, నీట్గా ఉంది హోటలు. మాకైతే 209 రూమ్ నెంబర్ 209 ఇచ్చారండి మాకు. లోపల ఇలా సోఫాలు ఉన్నాయి చక్కగా. తర్వాత ఇటు వచ్చేసేసి మనకి కిచెన్ కౌంటర్ టాప్ లాగా ఇచ్చారండి. జస్ట్ వాటర్ వేడి చేసుకోవడానికి అన్నీ అక్కడ టీ, కాఫీ సాచెట్స్ పెట్టారు, వాటర్ పెట్టారు. కావాలంటే కలుపుకొని తాగేయటం అనమాట, ఇన్స్టెంట్ అనమాట. పక్కన వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూము, దీనికి ఫ్యాను, ఏసీ అన్నీ ఇచ్చారండి. టీవీ యూనిట్ కూడా ఉందన్నమాట. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. టోటల్గా చూసుకుంటే చాలా బాగుంది. ఇటు పక్కన వచ్చేసేసి దీనికి బాల్కనీ ఇచ్చారండి. బాల్కనీ వెనకాల ఇంకా మనకి బెంగళూరు అంటే తెలియనిదేముంది, మొక్కల మయం కదా, వందలేళ్ళ నాటి మొక్కలు ఉంటాయి. ఇది చూస్తే నాకు రెడ్ కదంబం లాగా అనిపించిందండి. రెడ్ ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట. మామూలు చిన్న మొగ్గలు వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నాయి, బట్ అట్లా ఉంది. ఈ బెడ్స్ అండి, మంచిగా 2 బెడ్స్ ఇచ్చారు. అండ్ అక్కడేమో కబోర్డ్ ఇచ్చారు. వుడ్ ఎక్కువ వాడతారు కదా, మనకు తెలుసు కదా బెంగళూరులో బాగుంటుంది, మంచి వుడ్ దొరుకుతుంది. సో ఇక్కడ వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. ఈ రూమ్కి ఒక్కదానికే ఇచ్చారు డ్రెస్సింగ్ టేబుల్, ఈ రూమ్కి ఇవ్వలేదన్నమాట. ఇది కూడా 2 బెడ్రూమ్స్, దీనికి కూడా కబోర్డ్ ఇచ్చారు. ఏసీ ఉంది, ఫ్యాను, ఏసీ అండ్ కబోర్డ్ ఇచ్చారనమాట దీనికి. చాలా బాగుంది.
మొత్తం టోటల్గా చూస్తే 2 బెడ్రూమ్స్ లాగా చాలా బాగుందన్నమాట. కాకపోతే సింగిల్ సింగిల్ బెడ్రూమ్ లాగా ఇచ్చారనమాట. ఇంకా హోటల్ విషయానికి వస్తే ఇక బయట నుంచి చూస్తే ఇలా ఉంటుందండి. నీట్గా ఉంది, అన్ని మొక్కలే. ఇక్కడ బెంగళూరులో ఏంటి మొక్కల కిందే ఇళ్ళు ఉంటాయి అన్నమాట, మనకు తెలిసిందే కదా. ఇక్కడ మాకు South Indian Media Award, TNIT South Indian Media Awards అంటే, TNIT అంటే the New India Times South Indian Awards అనమాట. ఇదంతా హాలు. ఇటు వచ్చేసరికి మనకి రిసెప్షన్ లాగా ఇచ్చారు. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ ఏదో డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అవుతుందండి. తర్వాత ఇది చూసారా, క్రిస్మస్ తాత రెక్కల గుర్రాలు ఎక్కి ఆకాశంలో ఎగురుతున్నట్టు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఒక ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్కి రమ్మన్నారండి. 3 కల్లా రెడీ అయిపోవాలి మీరు అని చెప్పారు మాకు. సరే అని చెప్పి నేను ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాను. నన్ను అందరూ హెయిర్ గురించి అడుగుతున్నారు కదా, మీ హెయిర్కి ఏం కేర్ తీసుకుంటారు, ఏంటి ఒత్తుగా ఉంటుందని. యాక్చువల్గా నేను చిన్నప్పుడు బాగా కేర్ తీసుకునేదాన్నండి. అంటే జాబ్లోకి వచ్చాక కూడా తీసుకుంటాను, క్రీమ్స్ అవి రాసుకుంటాను, అన్నీ చేస్తాను, చాలా కేర్ తీసుకుంటాను. అది నా జుట్టు చాలా పెద్దదండి, మోకాలు కిందకు ఉంటుంది. కానీ నేను తిరుపతిలో ఇచ్చేసాను అనమాట, వెంకటేశ్వర స్వామికి ఇచ్చాను. ఇచ్చి కూడా 8 మంత్స్ అవుతుందండి. అయితే నేను మీకు టిప్స్ చెప్తానండి, మీకు ఒక వీడియో చేసి పెడతానమాట. ఇప్పుడేమో ఇంకా మేము ఇలా రెడీ అయిపోయి కింద లంచ్ ఎలా ఉంటుంది, లంచ్ రూమ్ ఎలా ఉంటుంది హోటల్లో అనేది మీకు నేను మొత్తం చూపిస్తానండి. మమ్మల్ని ఎందుకు తొందరగా రమ్మన్నారంటే అక్కడ అన్ని స్టేట్స్ వాళ్ళు వస్తారు కదండి, అందుకని మమ్మల్ని త్వరగా రమ్మన్నారనమాట. 3 కల్లా రెడీ అయిపోయానండి. దగ్గర దగ్గర 100 మంది దాకా అవార్డ్స్ ఇవ్వాలి, అందుకని తొందరగా వచ్చేయమన్నారు. సో గబగబా ఇంకా బయలుదేరిపోయి కింద లంచ్ చేసేసి ఇంకా పైకి వచ్చి రెడీ అయ్యేసి వెళ్ళిపోతామన్నమాట. మేము అందరం కలిసి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా కలిసేసి కిందకి వెళ్ళిపోయి భోంచేసేసేసి వచ్చేస్తామన్నమాట. ఇదిగోండి ఇంకా కిందకు వచ్చేసాను. ఈ రెక్కల గుర్రాల దగ్గర రైట్ సైడ్కి ఉంటుందండి. మనకంతా ఫుడ్ అంతా అక్కడే ఉంటుందన్నమాట. బఫే పెట్టారు, అంటే ఓన్లీ ప్యూర్ వెజ్ అనమాట. ఇంకా ఇక్కడ ముగ్గురు కూర్చున్నారు కదా, వీళ్ళందరూ TV9, NTV, V6 వాళ్ళంది అందరూను, మహా న్యూస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇంకా మా లేడీస్ రాలేదు. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా చూడండి ఎలా రెడీ అయ్యాను. ఇంకా వెళ్ళిపోయి అక్కడ ఎవరెవరు వచ్చారు, అక్కడ ఎలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అనేది అంతా మీకు నేను చూపిస్తానండి. తను వచ్చి భువన అండి, మహా న్యూస్ ప్రెజెంటర్ అనమాట. తన పేరు భువన. తనకు కూడా South Indian Media Awards award వచ్చిందండి తనకు కూడా. ఇంకా మేము అక్కడికి వెళ్ళాక మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. డప్పులు వాళ్ళ ట్రెడిషన్తో మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకున్నాక అక్కడ మా మెయిల్ ఐడి, ఇన్స్టా ఐడి అంతా తీసుకున్నారనమాట. ఇంకా లోపల చూసారా ఎలా డెకరేట్ చేశారో, అందరూ వస్తున్నారనమాట. పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ పరిగెత్తుతున్నారు రిసీవ్ చేసుకోవడానికి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి ఇట్లా ఉందన్నమాట. ఇట్లా సీటింగ్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి మాకు విఐపీలకి వాళ్ళకి కూర్చోబెట్టడానికి తీసుకొచ్చారు. ఇంకా నన్ను థర్డ్ టైమే అవార్డుకి పిలిచేశారండి. మూడో దాన్ని నేనే అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం మాట్లాడాను ఏంటో మీరే చూడండి.
Congratulations, ma'am.
ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ರಾ?
ಓ, ಚೆನ್ನಾಗಿದ್ದೀವಿ. Thank you. ಅಭಿನಂದನೆಗಳು ನಿಮಗೆ.
నాకు ఇది ఈటీవీలో ఉన్నప్పుడు భరద్వాజ్ గారు నేర్పించారు. రాధికా భరద్వాజ్ మా బెస్ట్ ఫ్రెండ్స్.
Okay.
నేను ఈటీవీ. నా కెరీర్ 1998లో స్టార్ట్ అయిందండి. 27 ఇయర్స్ అవుతుంది నేను మీడియా ఫీల్డ్లోకి వచ్చి. నేను నంది అవార్డ్ 2013లో తీసుకున్నాను. అండ్ టిఎన్ఐటి అవార్డ్ కూడా అలాగే ప్రెస్టీజియస్ అవార్డుగా నేను భావిస్తున్నాను. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది చూస్తుంటే. ఇంత బాగా చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. బట్ వెరీ నైస్, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అలాగే టిఎన్ఐటి మన చైర్మన్ గారు రఘు భట్ గారికి, వారి సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా తెలుగు జ్యూరీ సభ్యులు ప్రభు గారికి కూడా నన్ను సెలెక్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you, madam. Thank you very much. Congratulations.
Back to Hyderabad అండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. నా వీడియో మొత్తం చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.